భవిష్యత్ తరాల విద్యార్థులకు డిజిటల్ విద్యను అందించాలని సంకల్పంతో పదిహేను కోట్ల వ్యయంతో సిద్ధమవుతున్న సరస్వతి నిలయాన్ని మంత్రి క్షుణ్ణంగా పరిశీలించారు. నాణ్యతా ప్రమాణాలలో ఎక్కడ రాజీ లేకుండా పనులు చేస్తున్న ఎన్సీసీ కంపెనీ ప్రతినిధులను ఆయన అభినందించారు. ప్లే గ్రౌండ్లో ఏర్పాటు చేసే స్పోర్ట్స్ కోర్ట్ల డిజైన్ను పరిశీలించిన మంత్రి పలు సూచనలు చేశారు.
వాళ్ళ లాయర్ని తీసుకొస్తే వీళ్ళ లాయర్ కూడా రెడీగా ఉన్నాడు. నేను మా అమ్మాయి వస్తాము, మా ఆవిడ వాళ్ళని పంపించేసి అన్నారు.
ఇది ప్లే ఇది ఫుట్బాల్, బాస్కెట్ బాల్, వాలీబాల్.
సరే ఏదో ఒకటి చేస్తున్నాం, మగ దిగిపోతే వాళ్ళు ఊరికే పోయి రాకపోతే
ఇక్కడ ఫోర్ ఫీట్ సార్. అదే ఒక శాస్త్రం అయిపోయింది సార్. రేపు రేపు నైట్కి మొత్తం ఇదంతా అయిపోతుంది సార్. మనం అదే కమిషన్ ఇస్తాం సార్. వాళ్ళు వచ్చి స్పోర్ట్స్
ఈవినింగ్ మీకు నాలుగు రోజులు వస్తాం, ఈవినింగ్ పెట్టి తర్వాత
క్విక్ సెట్టింగ్ కూడా వాడుతున్నారు సార్. త్వరగా ఫాస్ట్ సెట్టింగ్ అయిపోతుంది సార్.
ఇక్కడ ఏం కావాలంటారు వాళ్ళకి?
క్లారిఫికేషన్ నేనే ఇచ్చేస్తాను.
మీరు ఇచ్చే ఇబ్బంది ఏం లేదు. ఇది సీఎం లెవెల్ చేసి ఆ పక్క కూడా కింద ప్లాస్టింగ్ చేస్తాం. కట్టుకో కట్టింది కట్టుకో కట్టింది లేదు పనికిరాదని
కొద్దిగా.
సో అక్కడ గేట్ ఉంది కాబట్టి సరిపోతుంది, సరిపోతుంది.
ఈ డ్రైన్ ఇలా వచ్చి ఇలా కలుస్తుంది సార్. అది ఈ ఆటో దగ్గర కలుస్తుంది. డ్రైన్ సార్. ఇది వెళ్ళి మెయిన్ మెయిన్ రోడ్ కలుస్తుంది. ఈ డ్రైన్ లేకపోతే ఆ వాటర్ అంతా స్టాగ్నెట్ అయిపోతుంది. ఆ పోర్ట్ నుంచి వాటర్ గ్రౌండ్ నుంచి డిస్పోజల్.
అందరికీ తెలిసిందే, విఆర్ హై స్కూల్, విఆర్ కళాశాల అంటే నెల్లూరు యొక్క సెంటర్లో ఉంటుంది. అది ఎంతోమంది ఈ కళాశాల నుంచి చదువుకొని అనేక మంది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, లేదా రాజకీయ నాయకులు కావచ్చు, ఈ కళాశాల ఈ స్కూల్ నుంచి అయ్యారు. అందులో నేను కూడా ఒకడిని. నేను కూడా ఇదే స్కూల్లో ఇదే కాలేజీలో చదివాను. అయితే ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఉండా, భారతదేశంలో దాదాపు అన్ని రాష్ట్రాల్లో ఈ మంత్రి రాకముందు అనేక ఇన్స్టిట్యూషన్స్ని నెలకొల్పడం జరిగింది. ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా ఫౌండేషన్ కోర్స్ అని స్టార్ట్ చేశాను. ఆ పిల్లల ఆనందానికి అద్దులు లేదు, ఆ టీచర్ల ఆనందానికి కూడా అద్దులు లేదు, ఆ హెడ్ మాస్టర్లు. అలా జరిగింది. అయితే గత ప్రభుత్వం నిర్విరామం చేసి అన్నీ వదిలేసింది. ఇదే క్యాంపస్లో ఫస్ట్ ఫ్లోర్లో మూడు వందల మంది పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నారాయణ ఇన్స్టిట్యూషన్స్ నుంచి స్టాఫ్నిచ్చి ప్రతి నెల ఆరు లక్షల రూపాయల జీతం పే చేస్తూ ఐఐటి నీట్ చెప్పించాం. బ్రహ్మాండంగా ర్యాంకులు తెచ్చుకున్నారు. ఎక్కడికైనా పోతే వాళ్ళు వచ్చి కాళ్ళ మీద పెడతారు, సార్ మీ దయ వల్ల ఈరోజు మేము ఐఐటీలో సెలెక్ట్ అయ్యి ఈ కంపెనీలో చేస్తున్నా, ఆ కంపెనీలో చేస్తున్నాను. అలాంటి కాలేజీ స్కూలు మొత్తం మూసేశారు. ప్రజలకు పరిపాలన ఇవ్వాలా, ప్రజా పరిపాలన ఇవ్వాలనేది లేదు గత ప్రభుత్వానికి. ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో కూడా తెలియదు. ఒక చిన్న కుటుంబంలో పదివేల రూపాయలు జీతం వచ్చే కుటుంబంలో భార్యాభర్త ఆలోచిస్తారు, అద్దె ఎంత పోతుంది, కరెంటు బిల్లు ఎంత పోతుంది, పిల్లల చదువు ఎంత, గుడ్డలు ఎంత, తిండికి ఎంత, తిండిలో కూడా పాలకెంత, ప్రొవిజన్స్కి ఎంత అని. కానీ గత ముఖ్యమంత్రి అలాంటి ఆలోచన లేకుండా పది లక్షల కోట్ల రూపాయలని అప్పు చేసి భారం ఈరోజు ఈ ప్రభుత్వం మీద వదిలేశాడు. అయితే అది ఎవరు కట్టాలంటే ప్రజలే, వాళ్ళు కట్టే ట్యాక్సుల నుంచే. అయితే మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ కనీసం ఇరవై ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని అటు యువనాయకుడు లోకేష్ కావచ్చు, ముఖ్యమంత్రి అనేక ప్రయత్నాలు చేస్తూ అనేక దేశ విదేశాలకి తిరుగుతున్నారు. అక్కడి నుంచి ఇండస్ట్రీస్ని పిలవటానికి, ఎందుకంటే ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి, ఇంక వేరే మార్గం లేదు. ఉద్యోగాలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ ఆర్థిక స్థితి పెరగాలంటే ఇండస్ట్రీస్ ఒక్కటే మార్గం. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు, యువ నాయకుడు దానికి ప్రత్యేకంగా చేస్తున్నారు. నెల్లూరులో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్కి శంకుస్థాపన చేయడం జరిగింది. అంతేకాకుండా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కూడా ఆ సమస్య తీరితే అది ఒక మంచి ఇండస్ట్రీ అంటే ఒక ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వచ్చేటట్టుగా చేసేదానికి ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చారు. దానికి కలెక్టర్ గారికి చెప్పాం. వారు కూడా ఎమ్మెల్యేతోనూ వాళ్ళతోనూ కోఆర్డినేట్ చేసుకొని దాంట్లో ఎవరైతే సభ్యులు ఉన్నారో షుగర్ ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు వాళ్ళందరి సమస్యలను కూడా తీర్చేసి దాన్ని ఒక మంచి ఎంఎస్ఎంఈగా చేస్తే ఇరవై ఐదు వేల మందికి ఈ జిల్లాలో ఉద్యోగాలు వస్తాయి. అంటే ఇరవై ఐదు వేల కుటుంబాలు యాక్చువల్గా హ్యాపీ అవుతారు. అలాగే ఈరోజు ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఏదైతే స్కూల్లో నేను చదివానో ఆ స్కూలు గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం మూసేసింది. ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు చెప్పా, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ ఓపెన్ చేయిస్తానని. అందుకనే ఈ స్కూల్ని యాక్చువల్గా మొత్తం రెనోవేట్ చేస్తాను. ఓపెన్ చేయించడం కాదు, దీన్ని హై స్టాండర్డ్గా నేను మళ్ళా చెప్తున్నాను, భారతదేశంలో ఉన్న స్కూల్స్లో నెంబర్ వన్ స్కూల్ అవుతుంది ఇది. అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, చదువు పరం కావచ్చు. నిన్నే గౌరవనీయులైన మంత్రివర్యులు యువనాయకుడు లోకేష్ గారితో మాట్లాడాను. ఆయన ఆయన చెప్పాడు, సార్ మీ స్కూల్కి పర్మిషన్ ఇచ్చేసాం, విఆర్ఐ స్కూల్కి మళ్ళీ పర్మిషన్ ఇచ్చేసాము అని వారే చెప్పారు. దానికి నిజంగా చాలా ఆనందం వేసింది. ఈ స్కూల్ను మోడల్గా చేస్తానని చెప్పాను. వారు చేయమన్నారు, చేస్తే అన్ని జిల్లాల్లో కూడా చేస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ప్రీ ప్రైమరీ కావచ్చు, ప్రైమరీ కావచ్చు, హై స్కూల్ కావచ్చు. అన్ని స్కూల్స్ని రాబోయే ఐదు సంవత్సరాల లోపల ఐదు సంవత్సరాల లోపల ఇదే విధంగా చేయాలనేది నా కల. కళను ఖచ్చితంగా నెరవేరుస్తాను. ఆల్రెడీ ఏదైతే మోడల్ మోడల్ స్కూల్ అని గుంటబడి స్కూల్ అంటారు, దానికి డిఎస్ఆర్ అనే కంపెనీ, ఈ స్కూల్కి అయితే ఎన్సీసీ వాళ్ళు సపోర్ట్ తీసుకున్నాం, వాళ్ళే రెనోవేట్ చేస్తున్నారు. ఆ స్కూల్ని డిఎస్ఆర్ అనే ఒక కంపెనీ నెల్లూరు వాళ్ళు, నెల్లూరు నుంచే పోయారు. వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు మనం పిలిపించాను. ఈ స్కూల్ కూడా చూపించారు కమిషనర్ గారు. నేనే చెప్పాను వాళ్ళు వస్తారు ఈ స్కూల్ చూపించమంటే, వాళ్ళు ఈ స్కూల్ చూడంగానే వెంటనే మేము కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తామన్నారు. ఆ యొక్క స్కూల్ తీసుకొని చూపించారు కమిషనర్ గారు. దాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు. అలా అడాప్ట్ చేసుకున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా డిఎస్ఆర్ ఆ మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా సుధాకర్ గారు, సుధాకర్ రెడ్డి గారితో నేను మాట్లాడింది. సుధాకర్ రెడ్డి గారితో సుధాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనేక మంది నెల్లూరులో చదివి ఉన్నత స్థితి ఉన్న వాళ్ళందరినీ కాంటాక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు చేసి ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్కరు మ్యాప్ చేసి పీ ఫోర్ ప్రోగ్రామ్, సీఎం గారు ఏదైతే పీ ఫోర్ అనే ప్రోగ్రామ్ తెచ్చారో, అంటే రాష్ట్రంలో డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ అన్ని విధాలా డెవలప్ అయిన వాళ్ళు, ఆర్థికంగా కావచ్చు అన్ని విధాలుగా, బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ మ్యాప్ చేసుకుని వాళ్ళకి మెంటరింగ్ చేసే సిస్టము. ఆ నేపథ్యంలో ఈ స్కూల్కి మా యొక్క షరణి, మా డాటర్ యాక్చువల్ ఒక ఇరవై మందిని మ్యాప్ చేసుకున్నది, సింధురా కూడా ఒక ఇరవై మందిని మ్యాప్ చేసుకున్నది, మా యొక్క అల్లుళ్ళు కూడా మ్యాప్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పీ ఫోర్ నేపథ్యంలో మా పాపకు చెప్పారు, ఈ స్కూల్కి కావాల్సిన అకాడమిక్ షెడ్యూల్ గవర్నమెంట్ డిఈఓలతో కోఆర్డినేట్ చేసుకొని వన్ ఆఫ్ the best చేయమని ఆమె కూడా యాక్చువల్గా ఇక్కడే ఉండి చేస్తుంది. ఈ విధంగా ఈ స్కూల్ని నెంబర్ వన్ స్కూల్ చేస్తాం. దీని మోడల్లో రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అదేవిధంగా విద్యాశాఖ మంత్రితో మాట్లాడి రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో కూడా చేసే విధంగా చేయటం జరుగుతుంది. ఆల్రెడీ ఆల్రెడీ ఎవరైతే మనకు ఈ యొక్క సెక్రటరియట్ చేస్తున్నారో సచివాలయంలో వాళ్ళకి వాళ్ళకి చెప్పి చేయమని ఆల్రెడీ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.
సచివాలయం సర్వే చేసింది.
Poorest of the poor poorest of the పూర్కి మేము చెప్పారు. ఎందుకంటే డబ్బులు ఉండేవాళ్ళు ఎక్కడైనా చదువుతారు. పూరెస్ట్ ఆఫ్ the poor కూడా వాళ్ళకి చెప్పి, ఎందుకంటే ఎలక్షన్లో నేను తొంభై నాలుగు వేలు ఉంటే ఇరవై ఎనభై నాలుగు వేలు తిరిగా, డోర్ టు డోర్ ప్రతి గడప తొక్కా. నేను కంటితో చూసా, చెవులతో విన్నా. బీడీ చుట్టలు చుట్టుకునేవాడు ఎంత వస్తుందామంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు. ఎందుకు బయటికి పనిపోవట్లేదంటే అయినా నడువు నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, హెల్త్ బాగాలేదు, ఏం చేస్తాం. అదేవిధంగా కొందరు తల్లులు పాసి పని చేసుకుంటున్నారు మూడేళ్లలో, కొందరైతే నాలుగేళ్లలో చేస్తున్నారు, ఉదయం రెండేళ్లలో, సాయంకాలం రెండేళ్లలో వాళ్ళ పిల్లలకి. అదేవిధంగా పూరెస్ట్ ఆఫ్ the poor అంటే తండ్రి లేని వాళ్ళు, తల్లులు లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు ఫస్ట్ ఐడెంటిఫై చేయమన్నాను. వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు. ఎంతమంది చేశారు?
ఏడు వందల అరవై ఆరు మంది.
ఏడు వందల అరవై ఆరు మందిని ఐడెంటిఫై చేశారు. పూరెస్ట్ ఆఫ్ the పూర్కి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చి పీ ఫోర్ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయడమే నా యొక్క ధ్యేయం. చాలు.
ఇంత హై గవర్నమెంట్ టీచర్స్ బోధించగలరా ఈ?
ప్రైవేటు స్కూల్స్లో టీచర్ల కంటే గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్లు చాలా మంచి టీచర్లు ఉన్నారు. అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను చెప్పా. ఎందుకంటే వాళ్ళందరూ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళు. సెలెక్ట్ కాకుండా మిగిలిన వాళ్ళే ప్రైవేట్ స్కూల్లో ఉండారు. అంటే వాళ్ళు నేను డిగ్రేడ్ చేయట్లా. అయితే అక్కడ ట్రైనింగ్ ఇచ్చి ఓరియంటేషన్ ఇచ్చి ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళని డెవలప్ చేస్తున్నారు. సో ఒరిజినల్గా క్వాలిటీ ఆఫ్ టీచర్స్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉండారు, నో డౌట్. ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి కొంత ఓరియంటేషన్ ఇస్తే ఓరియంటేషన్ ఇస్తే ఎక్సలెంట్గా టీచ్ చేస్తారు, ఎక్సలెంట్ టీచింగ్ ఇవ్వటం జరుగుతుంది. చాలా వచ్చింది చెప్పండి.
సో ఇవాళ ఇక్కడ విఆర్ స్కూల్ ప్రిమైసెస్లో కాలేజియేట్ ఎడ్యుకేషన్ వాళ్ళ నోటీస్లో పెడుతూ స్కూల్ రెనోవేషన్ అనేది టేకప్ చేశారు. ఈ స్కూల్ రెనోవేషన్ వర్క్స్కి V R college and institution special ఆఫీసర్గా కంప్లీట్ సహకారం అనేది అందించడం జరిగింది. ఈ జూన్ ట్వెల్త్ ట్వెల్త్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా ఇనాగరేట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా నా మనవి ఏమిటి అంటే, ఎవరికైతే గవర్నమెంట్ స్కూల్స్లో రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళందరూ కూడా ఇందులో దయచేసి ఎన్రోల్ చేసుకోమని మరొకసారి మనవి చేస్తున్నాను. Thank you.
ఈరోజు గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క గొప్ప ఆలోచనతో, దార్శనికతో విఆర్ మున్సిపల్ హై స్కూల్ అనేటువంటిది మరికొన్ని రోజుల్లోనే నగర ప్రజలకు అందుబాటులోకి రానటువంటిది. దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి విఆర్ హై స్కూల్ అనేటువంటిది గత కొంతకాలంగా మూతపడినప్పటికీ వారు ఎన్సీసీ వారి సహకారంతో, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో, మరి ఈ విద్యా సంస్థలకు డైరెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జేసీ గారి సహకారంతో దీన్ని చాలా త్వరగా పూర్తి చేయడం జరిగింది. త్వరలోనే విద్యార్థులకు అందుబాటులోకి రానున్నటువంటి రానున్నది ఇది. ఈ విద్యా సంవత్సరం నుంచే ఇక్కడ చదవబోయేటువంటి నిరుపేదలకు ఇప్పుడే సార్ గారి సూచనల మేరకు సర్వే కూడా చేయడం జరిగింది. పూరెస్ట్ ఆఫ్ the poor పీపుల్ని ఐడెంటిఫై చేసి వారిని కూడా మళ్ళీ ఇంకొక లెవెల్లో స్క్రీనింగ్ చేసి సుమారు వెయ్యి మంది విద్యార్థులకి మొదటి విద్యా సంవత్సరం మనం నర్సరీ టు నైన్త్ క్లాస్ వరకు క్లాసులు ఇక్కడ ఏమనున్నారు. వీరికి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి రవాణా సదుపాయంతో పాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మరియు ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏర్పాటు చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈ విధంగా ఈ నగరంలో ఉన్నటువంటి పూరెస్ట్ ఆఫ్ the poor చిల్డ్రన్కి best quality education ఇవ్వడానికి మరి మన పురపాలక శాఖ మాత్యుల వారు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
చదువుకొని కడు పేదరికంలో ఉన్నటువంటి నారాయణ సార్ ఆ చదువు వల్ల ఈరోజు ఇంత ఉన్నత స్థితికి చేరినటువంటి నారాయణ సారు నాలాగా ప్రతి పేద విద్యార్థి చదువుకొని ఉన్నత స్థితికి చేరాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో నెల్లూరు జిల్లాలోనే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా లేని విధంగా అంత అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది. కేవలం పేదరికమే ప్రాణామి ప్రామాణికంగా ఇక్కడ నెల్లూరులో నివసిస్తున్నటువంటి కడు నిరుపేదలు మంచి విద్యను అభ్యసించాలని ఒక మంచి ఆలోచన చేసి వారికి అన్ని రకాల సౌకర్యాలతో పాటు విద్యతో పాటు మూడు పూట్ల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం స్నాక్స్తో పాటు ఉచిత రవాణా సౌకర్యం, ఉచిత దుస్తులు, ఉచిత పుస్తకాలు, కేవలం పేదరికం ప్రామాణికంగా తీసుకొని వారికి కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాల్ని కల్పిస్తూ రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా, బహుశా రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఒక రోల్ మోడల్గా ఏ విధంగా అయితే గతంలో ఎంఆర్జేసీ అని పెట్టి మున్సిపల్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల అని పెట్టి ఎంతోమంది విద్యార్థుల్ని ఐఐటిఎన్స్గా తీర్చిదిద్దినటువంటి నారాయణ సారు మరో ప్రయత్నం, ఒక మంచి ప్రయత్నం చేసి ఈరోజు విఆర్ హై స్కూల్ని వచ్చేటటువంటి విద్యా సంవత్సరంలోనే అందుబాటులోకి తేవాలా. మొట్టమొదటి సంవత్సరం మినిమం వెయ్యి నుంచి రెండు వేల మంది విద్యార్థులతో ఈ హై స్కూల్ ప్రారంభించాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఎంతోమంది రాజకీయ నాయకులను చూశాం.
ఎంతోమంది నెల్లూరులోంచి ఈ హై స్కూల్లో ఇక్కడే చదివి విఆర్ కళాలు చదివి రాజకీయ నాయకులుగా ఎదిగిన చాలామందిని చూసాం. కానీ నారాయణ సార్ లాగా ఆలోచన చేసి ఇప్పటికీ నేను నారాయణ సార్తో పాటు పదిసార్లు ఇక్కడికి వచ్చాను. దీంట్లో మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే వీటన్నిటికీ ఈ స్కూల్ మీద కంప్లీట్గా పర్యవేక్షణకి నారాయణ స్కూల్స్, నారాయణ విద్యా సంస్థల్లో ఏదైతే మొత్తం పర్యవేక్షణ చేస్తున్నటువంటి తన కుమార్తె తన కుమార్తె అయినటువంటి శరణి, రెండవ కుమార్తె అయినటువంటి శరణిని పూర్తి బాధ్యతలు అప్పచెప్పి అన్నీ సమన్వయం చేసుకుంటూ అటు అధికార యంత్రాంగంతో ఇటు పనిచేసేటువంటి కంపెనీ ఎన్సీసీతో అందరితో సమన్వయం చేసుకుంటూ సకాలంలోనే ఏదైతే రేపు వచ్చే విద్యా సంవత్సరంలోనే దీన్ని అందజేయాలని చెప్పి ఆలోచన చేసి పూర్తి బాధ్యతలు సార్ యొక్క కుమార్తె శరణి అప్పచెప్పి, శరణి గారు కూడా ఏదైతే తనకున్న అపారమైన అనుభవం, అనేక కళాశాలలు అనేక హై స్కూల్ నిర్వహించారండి, అపారమైనటువంటి అనుభవాన్ని జోడించి ఈరోజు బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్నారు. ఒక మంచి ఆలోచనతో సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన నారాయణ సార్ గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు, నెల్లూరు నగర ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.